ప్రభు యేసుక్రీస్తు నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులందరికీ నా యొక్క ఉదయకాలపు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఆ, నిన్న మాట్లాడిన మాటే, నిన్న ఏదైతే ప్రస్తావించానో అందులోంచి మరి కొద్దిగా వివరణ ఇద్దాం అనుకుంటున్నానండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాల నుంచి కొద్దిగా వివరణ ఇద్దాం అనుకుంటున్నాను. ఏమిటన్నట్లయితే ప్రభు పలికిన మాట, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయవచ్చితినని తలంచవద్దు. మరి ఎందుకు వచ్చాడంట? నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ప్రభు యొక్క రాకడ, మొదటి రాకడ ఎందుకు అంటే ధర్మశాస్త్రాన్ని ప్రవక్తల వచనాన్ని నెరవేర్చుటకు. తర్వాత ఇంకో మాట అన్నాడు, ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రం అంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఈ యొక్క సున్నైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని కన్ఫర్మ్ చెప్తున్నాడు. ఇది చాలా మందికి అర్థం కాలేదు. ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం గమనించాలి. నెరవేర్చుట వేరు, ఆచరించుట వేరు. ఎవరు నెరవేర్చగలరు అంటే ఎవరి గురించి అయితే వ్రాయబడిందో ఆ వ్యక్తి నెరవేర్చాలి. ధర్మశాస్త్రం ఎవరికి ఇయ్యబడిందో వారు ఆచరించాలి. ఎవరి గురించి వ్రాయబడిందో ఆయన నెరవేర్చాలి. నెరవేర్చుట వేరు, ఆచరించుట వేరు, అంటే పాటించుట వేరు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆచరించారు, నెరవేర్చారు. ముఖ్యంగా ఆయన నెరవేర్చడానికి వచ్చాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో నలభై ఐదవ వచనంలో ఫిలిప్పు మాట్లాడుతూ పలికిన మాట చూద్దామండి. ఫిలిప్పు నతనయేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరి గురించి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసును అతనితో చెప్పెను. ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలు ఎవరి గురించి వ్రాసిరో ఆయన కనుగొంటా అంటే వ్రాయబడిన వాడు కనబడ్డాడు. వ్రాయబడిన వాడు నెరవేర్చాలి. ఏమి నెరవేర్చాలి? వ్రాసిన విధంగా లోకంలోకి రావాలి, వ్రాసిన విధంగానే ఆయన మరణించాలి, వ్రాసిన విధంగానే ఆయన పునరుత్థానం చెందాలి, లేఖనముల ప్రకారము అని అందు గురించి చెప్పబడింది ఆయన గురించి. కాబట్టి ధర్మశాస్త్రం నెరవేర్చుట వేరు, పాటించుట వేరు. నేను గాని మీరు గాని నెరవేర్చలేము, ఎందుకంటే అది మన గురించి వ్రాయబడలేదు, ఆయన గురించి రాయబడింది. కాబట్టి ఆయన ఆ రీతిగా పుట్టాడు, ఆ రీతిగా జీవించాడు, ఆ రీతిగా మరణించాడు, ఆ రీతిగా ఆయన తిరిగి లేచాడు. అందు గురించి పలుకుతున్నాడు, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయవచ్చితను తలంచవద్దు. అందులో ఉన్నవని చేయడానికి వచ్చాను నేను. ప్రతిదీ నన్ను గురించి ఏవైతే వ్రాయబడిందో వాటన్నింటి కూడా నేను నెరవేర్చి తీరుతాను. పుల్లు గాని సున్న గాని తప్పిపోదు అని ప్రభువైన యేసుక్రీస్తు సమస్తం నెరవేర్చి తన గురించి రాయబడింది. ఇది పాత నిబంధన కొట్టివేయబడుట కొరకు రాయబడిన మాటని చాలా మంది అనుకుంటున్నారు, కానీ కాదు. పాత నిబంధన కొట్టివేసి దాని గురించి ఇక్కడ మాట్లాడలేదు. కానీ క్రీస్తు గురించి రాయబడినవి తాను నెరవేరుస్తానని చెప్పుకుంటున్నాడు. అందుకే ప్రభు యేసుక్రీస్తు వారు పునరుత్థానం చెందిన తర్వాత శిష్యులతో మాట్లాడుతూ లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయము నలభై నాలుగు నుంచి నలభై ఎనిమిది వచనాలు చాలా విపులంగా వారితో మాట్లాడుతున్నాడు. చూద్దామండి. నలభై నాలుగు లూకా. అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గురించి వ్రాయబడినవన్నీ, ఏవేవైతే నన్ను గురించి వ్రాయబడినో అవన్నీ నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉన్నప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. మత్తయి సువార్త ఐదు పదిహేడు పద్దెనిమిదిలో చెప్పిన మాటలు నేను అన్నాను కదా, ఒకటి కూడా తప్పిపోతున్నాను, అది నెరవేరింది అని చెప్తున్నాడు ఆయన. నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉన్నప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పాను. అప్పుడు వారు లేఖనం గ్రహించినట్టుగా ఆయన వారి మనస్సు తెరిచి, ముఖ్యమైన మాట నలభై ఆరో వచనము, క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతుల నుండి లేచుననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనసు పాప క్షమాపణ ప్రకటింపబడునని వ్రాయబడి ఉన్నది. ఆయన శ్రమపడి మరణించి తిరిగి లేస్తాడని, ఆ తర్వాత సర్వలోకం సువార్త ప్రకటించబడుతుందని రాయబడింది, అది నెరవేరింది, ఇప్పుడు ప్రకటించండి అని వారితో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇది ధర్మశాస్త్రము కొట్టివేయబడట కొరకు రాయబడిన మాట కాదు, కానీ ప్రభువు గురించి రాయబడినవి నెరవేరడానికి అని చెప్తున్నాడు. ఆయన కన్య గర్భము పుట్టాలి, పుట్టాడు. ఆయన బెత్లెహేములో పుట్టాడు, రాయబడింది, పుట్టాడు. ఆయన శ్రమ పడాలి, శ్రమ పడ్డాడు. మరణించాలి, మరణించాడు. తిరిగి లేవని రాయబడింది, లేచాడు. అది నెరవేరింది. అంతేగాని ఇది పాత నిబంధన కొట్టివేసే విధానం గురించి మాట్లాడడం మాట కాదు. మీరందరూ గ్రహించారని అనుకుంటున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.